అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. వృశ్చిక రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే 10 నిమిషాలు పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు వినగలుగుతారు. బ్రహ్మంగారి మాట అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే అలాంటి బ్రహ్మదేవుడి యొక్క అంటే రాతనే మార్చగలిగినటువంటి శక్తి ఈ బ్రహ్మంగారి మాటలకు ఉంది. అంటే సాక్షాత్తు దైవ స్వరూపులుగా చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నో సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి మాటలు ఈ రోజుకు కూడా అక్షరాల అవే జరుగుతున్నాయన్నమాట. అంటే మనకి లోకంలో అంటే ఎన్ని రకాలుగా జరగాలని ఆ రోజున ఆయన చెప్పారో ఆయన మాటల ద్వారాగా సేమ్ అలాగే ఈ రోజు కూడా జరగటం అనేది అంత గొప్ప విషయం అన్నమాట. కాబట్టి దైవస్వరూపులైనటువంటి బ్రహ్మంగారి మాటలు మీ వృశ్చిక రాశి పరంగా అసలు మీ గురించి ఆయన ఏం చెప్పారు, ఆయన మాటల్లో ఏం చెప్పారు అనేది వినడం అంటే మామూలు విషయం కాదనమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకున్నామో సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ వృశ్చిక రాశి స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. ఎందుకంటే వీరు చూడగానే వీరిలో ఒక లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. పురుషులవచ్చు స్త్రీలవచ్చు, వారేంటంటే ఒక మంచి పొడవైనటువంటి జుట్టుతోటి పెద్ద పెద్ద నేత్రాలతోటి వారి ముఖంలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. వీరిని చూస్తే ఎవరైనా సరే చాలా చక్కగా ఉంటారు అని చెప్పేసి అనుకుండా ఉండలేరనమాట. చూసే కొద్దీ చూడాలి అనిపించేటటువంటి చక్కని ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి వ్యక్తిత్వం కూడా చాలా మంచిది. వీరి మనసు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే కలలోనైనా కూడా హాని చేయడం అనేది చాలా తప్పు. ఒకవేళ అలా తెలిసి తెలియక చేసినా సరే మనకు అది కర్మ రూపంలో వెంటపడుతుంది అని చెప్పేసి ఒక గొప్ప జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా ఇక్కడ మనం చెప్పొచ్చనమాట. కాబట్టి ఎవరికీ కూడా కలలో కూడా హాని చేయాలి అని చెప్పరు. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి అనుకునేటటువంటి వ్యక్తిత్వం ఈ మనుషులదనమాట. వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎదురుగా ఒక మాట, చాటున ఒక మాట చెప్పడం చేత కాదు. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో ఎక్కువగా జనం అలాగే ఉంటున్నారు. మన ముందు ఒక మాట, మన ముందు మీ అంత మంచి వాళ్ళు లేరని, కానీ మనం వెనక్కి తిరిగిన తర్వాత వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, వీళ్ళంత చండాలంగా ఎవరూ కూడా ఉండరు, వీళ్ళకి ఇలాగే జరగాలి, అది ఇది అని చెప్పేసి ముందొక మాట వెనకమాల చెప్పుకునే మాటలు వింటే జీవితంలో వాళ్ళ ముఖాలు కూడా మనం చూడలేమండి. అంత ఘోరంగా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఈ వృశ్చిక రాశి వ్యక్తులకేంటంటే నటించడం చేత కాదు.
ఏదైనా సరే కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. ముందైనా అదే మాట, వెనకైనా అదే మాట అంటే వీళ్ళనుకుంటూ ఉంటారు, ఎలా నటిస్తారు, ఇన్ని రకాల మాటలు ఎలా మాట్లాడగలుగుతారు, అలా చెప్తే ఏమొచ్చింది అని చెప్పేసి వీరికేంటంటే ఆశ్చర్యంగా ఉంటుంది. అలాంటి మాటలు ఎక్కడి నుంచి వస్తాయి, అంతగా అలాంటి నవ్వులు పకపక ఎలా నవ్వగలుగుతారు, అలా ఎలా నటించగలుగుతారు అని చెప్పేసి వీరికేంటంటే ఒక ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. జనాలను చూస్తుంటే అలాంటివన్నీ కూడా మనకి కూడా ఉంటే మనం కూడా బాగుపడే వాళ్ళమేమో అని అనుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే వీరికి నటించడం చేత కాదు. ఏదైనా సరే ఉన్నదేదో ముఖాన అనటము, అనిపించుకోవటం, ఎవరినీ కదిలించుకోరు. చాలా కామ్గా నిదానంగా వారేంటో వారి పనేంటో అన్నట్లుగా ఉంటారనమాట. అలా ఉండటం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ప్రపంచంలో ఇప్పుడు ఇలా ఉండటం అనేది నడవట్లేదండి. ఎంతవరకు కూడా అంటే చెప్పే వాళ్ళకి చెప్పటం, నటించేటట్లుగా వారికి నటించడం ఇలా చేస్తున్నారనమాట. కానీ వృశ్చిక రాశి వ్యక్తులేంటంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎక్కడ విడిచిపెట్టట్లేదు చూడండి. అది వారి యొక్క గొప్పతనం. ఇంకా వీరికేంటంటే కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరి జీవితంలో సుఖాల కన్నా కూడా కష్టాలని ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వీరి చిన్న వయసు నుంచి కూడా దెబ్బలు తిని తిని వీరికేంటంటే, కాకపోతే చిన్న వయసు నుంచి ఎవరికైనా 40 సంవత్సరాలు వచ్చేదాకా తెలిసి తెలియని వయసేనండి. 40 ఏళ్ళు అంటే వాళ్ళు పెద్ద ముదురులనే అర్థం కాదు. ఎందుకంటే అప్పుడే తెలుసుకునే టైం, అప్పుడే ప్రపంచాన్ని చూసే టైం కాబట్టి వారేంటంటే కొంచెం భయానికి గురవుతూ ఉంటారు. తెలివిగా బాగా తెలివిగల్లోళ్ళు కొంతమంది వెంటనే పట్టేస్తారు. కానీ కొంతమంది ఏంటంటే నలుగుతా ఉంటారనమాట. పరిస్థితుల్లో నలిగి చిన్న చిన్న వాటికి కూడా భయపడి అన్ని రకాలుగా దెబ్బతిని చివరికి ధైర్యంగా ఉండేటటువంటి మనసు అనేది వస్తుందన్నమాట. అట్లా వీరికి పైకి ధైర్యంగా గంభీరంగా కనిపించినప్పటికీ లోపల భయం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి వెనకమాల ఒక పీకులాట ఉంటది. వీరి ఆలోచనలు కూడా క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయన్నమాట. ఇలాంటి గొప్ప విషయాలన్నీ బ్రహ్మంగారు చెప్పటం అనేది జరిగింది. మీ రాశి పరంగా క్షణానికి ఒక ఆలోచన, ఇప్పుడున్న ఆలోచన కాసేపటికి ఉండదు. ఇప్పుడు ఈ మాట మీద ఉంటారని ఏమీ లేదు, కాసేపు నిర్ణయం మార్చుకుంటారు. అంటే తప్పేమైనా చేస్తున్నామా అని చెప్పేసి ఒకటికి నలుగురిని సలహాలు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కొంచెం సమస్యలు ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే తప్పో ఒప్పో ఒక్క మాట మీద ఒక ఆలోచన మీద నిలబడటం వల్ల మీ ఆరోగ్యానికి చాలా వరకు కూడా నష్టం అనేది కలగకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కింద పడాలి, పైకి లెగవాలి. అది మనకి అనుభవంగా మారినప్పుడే రెండోసారి అలాంటి పొరపాటు అనేది చేయకుండా ఉంటామన్నమాట.
ఎవ్వరికి ఇది తప్పు ఇది ఒప్పు అని ముందుగానే క్లియర్గా తెలిస్తే ఎవ్వరూ కూడా ఏది చెయ్యలేరు, మానేస్తారు. చెడు అనుకున్నది తెలియకే కదా ఇలాంటి పొరపాట్లన్నీ జరిగేది. అలా వీరికి కూడా ఏంటంటే మన అనుభవాలే మన పాఠాలు లాగా వీరికి కూడా ఎప్పటికప్పుడు అనుభవాలై తెలుసుకుంటూ ఉంటారనమాట. అయితే వృశ్చిక రాశి వ్యక్తులకి ఈ మధ్య అనారోగ్య పరిస్థితులనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. చాలా వరకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవ్వచ్చు, అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్, చిన్నగా గుండెల్లో నొప్పి, గుండెల్లో దడ, అలాగే కంగారు పడిపోవటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, టెన్షన్, ఇలాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తూ ఉంటున్నాయి. దానివల్ల ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిని మా ఆరోగ్యానికి ఏమైద్దో, మేమేమవుతామో, మా కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు, మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనేటటువంటి ఒక ఆలోచనలో పడిపోతారు. కాబట్టి మీరేంటంటే పనులనేవి జీవితాంతం ఉంటూనే ఉంటాయి. ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల మీకెన్ని కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ మీ జాతకంలో ఉన్నటువంటి అదృష్టం వల్ల మీకు జీవితాంతం జరుగుబాటుకైతే ఇబ్బంది అయితే లేదండి. మీ భాగస్వామి వల్ల మీకు జీవితాంతం మీకు తినటానికి ఒక ముద్ద, మీ పిల్లల్ని సవ్యంగా చూసుకోవటానికి వీలవుతుంది. మీ పిల్లలకు జరగాల్సినవన్నీ కూడా సవ్యంగా జరిగిపోతాయి. కోట్లు అవసరం లేదు. మనం అప్పు చేసుకోకుండా మన అవసరాలన్నీ తీర్చుకోగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి కోటీశ్వరులం. అట్లా వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఆ భగవంతుడి ఆశీర్వాదం వల్ల జరుగుబాటుకైతే ఎటువంటి దిగులు లేదు. వారికి చాలా వరకు కూడా అంటే చాలా మందిని మనం చూసినట్లయితే ఎంతమందో కూడా ఎప్పుడైనా సరే మనకన్నా గొప్పగా ఉన్నోళ్ల గురించి ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదండి. ఎవరైనా సరే మనకన్నా తక్కువలో ఉన్నోళ్ల గురించి మాత్రమే మనం ఆలోచించుకోవాలి. కాళ్ళు చేతులు లేని వాళ్లను చూసి కాళ్ళు చేతులు ఉన్నటువంటి మనలాంటి వాళ్ళం దేవుడు మనకు కాళ్ళు చేతులైనా ఇచ్చాడు కష్టపడి చేసుకోవటానికి అని సంతోషపడాలి. కారులో తిరిగేవాడిని చూసి వాడికి కారుందే అని చెప్పేసి మనం అనుకోకూడదు. కనీసం మనకు ఒక సైకిల్ అన్నా ఉంది కదా అని చెప్పేసి తృప్తి పడాలి. ఒకవేళ లేదు అంటే దానికి చేతనైనట్లుగా కష్టం అనేది పడి మనం సాధించుకోగలగాలి. అంతేకాని ఎప్పుడు ఏదైనా సరే అన్నింటికన్నా మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసా? తృప్తి, మనశ్శాంతి. నిజమైనటువంటి ఆస్తులు ఇవే కాబట్టి ఇలాంటి ఆస్తులు ఉన్నవాళ్ళు నిజమైనటువంటి కోటీశ్వర్లు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉందో తెలుసా? డబ్బులున్నోళ్ళని కోటీశ్వరులను చూసి వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళు కోటీశ్వర్లు అని చెప్పేసి అనుకునేవాళ్ళు, వాళ్లకు విలువిచ్చేవారు. కానీ ఇప్పుడేంటంటే నిజంగా ఆరోగ్యంగా ఉన్నోడిని చూసి కుళ్ళుకునేటటువంటి రోజులు వచ్చిందన్నమాట. బ్రహ్మంగారే చెప్పారు, డబ్బున్నోడిని చూసి కాదు ఏడ్చేది, నిజంగా ఆరోగ్యం ఉన్నోడిని చూసి ఏడ్చే రోజులు వస్తాయని చెప్పారు. నిజంగా అలాగే జరుగుతుంది.
ఎందుకనంటే అన్నింటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే మన దగ్గర అన్ని రకాలైనటువంటి కారులు, ఆస్తులు ఉన్నట్లే. ఆరోగ్యం లేకపోతే ఎన్ని కోట్ల ఆస్తులుండి ఏం ప్రయోజనమండి? ఇష్టమైనటువంటి తిండి తినలేరు, కనీసం ఒక ముద్ద తినలేరు, ప్రశాంతంగా కూర్చోలేరు, నుంచోలేరు, పడుకున్నా నిద్ర పట్టదు, ఒక మనశ్శాంతి ఉండదు, ఏదీ ఉండదు. కాబట్టి మనిషికి నిజమైనటువంటి ఆస్తిపాస్తులు ఏమిటి అంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఎలా వస్తుందంటే ఉన్న దాంట్లో సర్దుకోవటం, తృప్తి, మనశ్శాంతి, ఉన్న వాటిని గౌరవించటం, ఉన్న వాటిని ప్రేమించటం, దేవుడిచ్చిన దాన్ని కాస్తైనా కోస్తైనా దాన్ని మనం ఇష్టంగా స్వీకరించటం, దైవ నిర్ణయానికి అనుకూలంగా కట్టుబడి ఉండటం, ఇలాంటివి ఉన్నప్పుడు ఆ మనిషి నిజమైనటువంటి ఆస్తిపరుడనమాట. అంతేకాని ఎంతసేపటికి కూడా కోట్ల కోసమో డబ్బు కోసమో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి అనారోగ్య సమస్యలు వచ్చి వారు ఏదైతే సంపాదిస్తున్నారో అవి అనుభవించడానికి కూడా ఉండకుండా వెళ్ళిపోతున్నారు. వస్తూ వస్తూ తీసుకువచ్చేది ఏమీ లేదు, అలాగే పోయేటప్పుడు కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదు. కాబట్టి మనం జీవితం అంటే ఏంటి అంటే ఉన్న 4 రోజులు, ఈ భూమి మీద ఉన్న 4 రోజులు ప్రశాంతంగా బతికామా లేదా అది ఒక్కటి మాత్రమే ముఖ్యం. ఉంది ఏదీ లేదు, పక్కనోడికి ఇది ఉంది మనకిది లేదు, వాళ్ళకి కారు ఉంది నాకు సైకిల్ కూడా లేదు, వాళ్ళు పంచభక్ష పరమాణాలు తింటున్నారు నాకు పచ్చడి ఉంది, కనీసం పచ్చడన్నా ఉందిగా, అది కూడా లేని వాళ్ళని చూసి మనం అనుకోవాలి. లేదా మీరు సంపాదించుకుని గట్టిగా కష్టపడాలి. అలా వాళ్ళకేంటంటే కొంతమందికి స్థిరచరాస్తులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా కోటీశ్వరులుగా ఉండిపోతారు. అట్లాంటి వాళ్లతో మనం పోటీ పట్టుకోకూడదు. పోటీ పెట్టుకుంటే దానికి తగినటువంటి తెలివి, దానికి తగినటువంటి కష్టం అనేది చెయ్యగలగాలి. చెయ్యలేనప్పుడు ఉన్న దాంట్లో తృప్తి పడాలి. అంతేకాని ఎప్పుడు కూడా ఎవరితో ఎవ్వరూ కూడా పోల్చుకోకూడదండి. పరిగెత్తి పాలు తాగే కన్నా కూడా నిలబడి నీళ్లు తాగడమే ఈ రోజుల్లో ఉత్తమం. ఎందుకంటే అలసటతో పరిగెత్తి పాలు తాగలేము. అలా కాకుండా నిలబడి గనక నీళ్లు తాగినట్లయితే అవి శరీరానికి పట్టి ఒంటికి శక్తిగా మారుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇవే నిజమైనటువంటి జీవిత సత్యాలు. అంతేకాని డబ్బు, అందము, హోదా ఎందుకండి ఇవన్నీ? వస్తూ వస్తూ ఇవేమీ మనకు తెలియదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండటం నేర్చుకోండి. ఇలాంటి జీవిత సత్యాలన్నీ కూడా బ్రహ్మంగారు వృశ్చిక రాశి వారి పరంగా చెప్పారండి. వృశ్చిక రాశి వారికి చాలా వరకు కూడా అంటే తెలిసి తెలియని ఒక వయస్సులో పరిగెత్తినా చేసినా ఒక వయస్సు వచ్చిన తరువాత నుంచి ఇలాంటివన్నీ తెలుసుకుని వారి యొక్క తపనను, తాపత్రయాన్ని తగ్గించుకున్నారు. చాలా వరకు కూడా గొప్ప గొప్ప జీవిత సత్యాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే మీకు ఉన్నటువంటి చిన్న స్వార్థం అనేది మనిషి అన్న తరువాత ఎవరికైనా ఉంటుందండి. ఎందుకంటే ఆ స్వార్థం లేని మనుషులు అంటే జీవితంలో మనము ముందుకు వెళ్ళలేము. మనిషిని ఆశ అనేది నడిపిస్తుంది కాబట్టి ఆశ ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. స్వార్థం ఉండాలి, కానీ అది దుర్మార్గంగా మారకూడదు. అలా ఏంటంటే ఎంతసేపటికి ఇప్పుడు చాలా మంది ఎలా ఉంటున్నారు అంటే మనమే తినాలి, మనమే బాగుపడాలి, మన బిడ్డలే తినాలి అని చెప్పేసి అవసరం లేకపోయినా కూడా అనవసరపు ఖర్చులు ఎన్నో కుటుంబం కోసం ఖర్చులు చేసి జల్సాలు చేసుకుంటున్నారు. అలా కాకుండా మీరు డబ్బు వాడుకోండి. ఎందుకంటే మన కుటుంబానికి మనమే డబ్బు వాడుకోవాలి. వారిని చూసుకోవటంలో తప్పు లేదు, కానీ రేపు మీ భవిష్యత్తుకు దెబ్బ తినకుండా ఉండేలా మీరు ఖర్చులు చేసుకోండి. అలాగే ఇంకా ఏంటంటే 100 ఉంటే 10 ఎవరికన్నా దానంగా మీరు ఇవ్వడం వల్ల మీకున్నటువంటి చాలా వరకు కూడా దరిద్రాలు దోషాలనేవి పోతాయన్నమాట. ఒకరికి మనం పెట్టగలిగినప్పుడు దైవం మనకు పెట్టడానికి ముందుకుంటుందన్నమాట. మనం ఎవరికి పెట్టలేనప్పుడు, మన దగ్గర ఉన్న పెట్టే మనసు మనకి లేనప్పుడు దైవానికి ఎందుకు అనిపిస్తుంది మనకు పెట్టాలని. కాబట్టి ఎప్పుడైనా సరే మన జీవితంలో స్వార్థాలు ఏదైనా సరే మితిమించి ఉండకుండా ఉండేలా చూసుకోండి. అలా ఉండటం వల్ల మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగగలుగుతారు. ఎదగడం అంటే కోట్లొక్కటే సంపాదించడం కాదండి, ఆరోగ్యాన్ని సంపాదించడం. ఆరోగ్యం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి చాలా రకాలైనటువంటి దుర్గుణాలను వదలడం వల్ల మన ఆరోగ్యం అనేది కలుగుతుంది. మనిషికి కోపము, అహంకారము, స్వార్థము, గర్వము, ఎదుటివారు బాగుపడుతుంటే చూడలేని తనము, మేము, మా కుటుంబం, మా పిల్లలు అని ఎంతసేపటికి మితిమీరిన స్వార్థతో చేస్తారు. చూడండి, ఇవి మనిషిని గట్టిగా తొక్కేస్తాయన్నమాట. కొంతమంది అండి, అందరి విషయం కాదు, కొంతమంది అలా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటున్నారన్నమాట. అలా ఉండటం వల్ల చివరికి మీరు ఎవరి కోసమైతే అంత కష్టపడుతున్నారో, ఏ బిడ్డల కోసమని అంత కఠినంగా ఉంటున్నారో, చివరికి వాళ్లే మిమ్మల్ని పరాయి వాళ్లలాగా చూస్తున్నారు, వాళ్లే మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్లే మీకు గౌరవ మర్యాదలు ఇవ్వరు. కానీ ఎవరైతే మిమ్మల్ని పాపం అనుకుంటున్నారో, ఎవరి కోసమైతే కష్టపెడుతున్నారో, ఎవరైతే బయట వాళ్ళని అనుకుంటున్నారో వాళ్ళన్నా కనీసం అయ్యో పాపమని అంటున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే కాస్త కూస్తో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్లను దూరం పెట్టేసేయండి. కానీ మన దగ్గర కాస్తో కూస్తో మానవత్వంతో ఎదుటి వారికి 100 ఉన్నప్పుడు 10 సహాయం చేయండి, 10,000 ఉన్నప్పుడు 100 రూపాయల సహాయం ఇవ్వండి. అట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే ఎప్పుడైనా సరే మన మంచితనం మనకు తోడుగా వస్తుంది. పిల్లలకేంటంటే మన దగ్గర నుండి ఒక స్వార్థం అనేది నేర్చుకుని చివరికి మనల్ని వాళ్ళు బయట వాళ్ళలాగా చూడటం మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏదైనా సరే మంచికి చెడుకు, కష్టానికి సుఖానికి ఇలాంటివి పిల్లలకి తేడాలు, మంచికి చెడుకి ఇలాంటివన్నీ నేర్చుకోవాలన్నమాట. నేర్చుకున్నప్పుడు మనకి తల్లిదండ్రులని ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకి చాలా వరకు కూడా అర్థమై జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు సంపాదన పరంగా గతంతో పోల్చుకుంటే బాగా కలుసుబాటుగా ఉండండి. అలాగే మీరు కాస్త మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి చెయ్యండి. ఆహారం విషయంలో దృష్టి ఉంచండి. జనంతో తక్కువ మాట్లాడండి. ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వద్దు. మీలో ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉంది. వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంది. జాబ్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయండి. రాజకీయ నాయకులకు బాగుంది. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంది. శని ప్రభావం చాలా వరకు తగ్గి మీరు ఏ పని చేసినా కూడా మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు ఏదైనా సరే మితిమించి కూడా అంటే కోపం కానీ ఏదైనా సరే ఎక్కువగా చేయవద్దు. జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారి మాటల్లో ఎంత గొప్పగా చెప్పారనేది. ఈ మాటలన్నీ మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియో లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కు కూడా షేర్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు మేము పడినటువంటి కష్టానికి మాకు ఒక చిన్న లైక్ ఇవ్వటం వల్ల కాస్త సంతోషంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి, వారికి రాబోయే అదృష్ట యోగం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి, లేదా మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలా చేయడం వల్ల మీకు కుటుంబ సభ్యులకు ఎప్పుడు కూడా ఆ దైవం ఆశీస్సులనేవి పూర్తిగా ఉంటాయి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. శుభమస్తు.